అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నేనే మిమ్మను ఓదార్చువాడను. యెషయా 51:12. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపో నరునికి తృణమాత్ర నరునికి ఎందుకు భయపడదువు అని దేవుడు అడుగుతున్నాడు. ప్రైజ్ లార్డ్. అవును, దేవుడు ఎట్లా ఓదారుస్తానంటున్నాడో ఈ అధ్యాయాన్ని కాస్త గమనించినట్లయితే 3వ వచనం, పాడైన జీవితాలను ఆదరించి అరణ్య జీవితమైన ఎడారి జీవితమైనప్పటికీ వారిని ఏదెను వలెను యెహోవా తోట వలెను చేస్తానంటున్నాడు. అటు వారి జీవితాల్లో ఆనంద సంతోషాలు, కృతజ్ఞతాస్తుతి, సంగీత గానాలు వినబడినట్లు చేస్తానంటున్నాడు. 4, 5 వచనాలు, ఆయన వెలుగు, ఆయన విధి, ఆయన నీతి, ఆయన రక్షణ బయలుదేరనిచ్చి తన బాహువు అట్టి జనములకు తీర్పు తీరుస్తానంటున్నాడు. బాహు ద్వారా నిరీక్షణ లేని జీవితాలు నిరీక్షణ గలవారే దేవుని బాహును ఆశ్రయిస్తారు. 7, 8 వచనాల్లో మనుషులు పెట్టే నిందల విషయంలో భయపడకుడి, వారి దూషణ మాటలకు భయపడకుడి అని ధైర్యపరుస్తూ ఆ మనుషులను వస్త్రములను కొరికివేయనట్లు చిమ్మట వారిని కొరికివేయననియు, బొబ్బీక గొర్రెబొచ్చును కొరికివేయనట్లు వారిని కొరికివేయననియు తెలియజేస్తా ఓదార్చుతున్నాడు. అంతేకాదు, మరొకసారి దేవుడు తను గూర్చి ఓ చక్కని నిరీక్షణకరమైన స్టేట్మెంట్ ని ఇలాగ చెప్తున్నాడు. అదేమంటే, నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండునని చెబుతా ఉన్నాడు. Praise lord. 10వ వచనం, గత దినాల్లో దేవుడు చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటూ ద్వారా గొప్ప ఓదార్పు కలుగుతుందని జ్ఞాపకం చేస్తా ఉంది ఈ వచన భాగం. అలాగున యెహోవా విమోచించిన వారు సంగీత నాదములతో సీయోనుకు తిరిగి వస్తారు. మరి నిత్య సంతోషం వారి తలల మీద ఉంటుంది. వారు సంతోషానందం గల వారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోతుంది అని ఓదారుస్తా ఉన్నాడు. Praise lord. ఇంకనూ దేవుడు ఏమంటున్నాడు? 13వ వచనం, బాధ పెట్టువాడు నాశనము చేయటానికి సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుతూ ఉంటావా? ఆకాశంలో వ్యాపింపజేసిన వాడు, భూమి పునాదులు వేసిన వాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ దేవుడు కదా, ఆయనను మర్చిపోతావా అని ప్రశ్నిస్తా ఉన్నాడు. మరో అద్భుతమైన మాటను దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఏమంటే 14వ వచనం, కృంగుబాటులో ఉన్నవాడు త్వరగా విడుదల పొందుకుంటాడు, మరి ముఖ్యంగా వాడు గోతులోనికి పోడు, చనిపోడు, వారికి ఆహారం తప్పదు అన్న మాటను తెలియజేస్తా ఉన్నాడు. అంటే లోకస్తులు చెబుతున్నట్లుగా వాడికి ఇక భూమి మీద నూకలు చెల్లిపోయాయి అనడానికి వీలు లేదు అని తెలియజేస్తా ఉన్నాడు. ఇకపోతే 15, 16 వచనాలు, నేను నీ దేవుని సుమా, సైన్యములకు అధిపతి యెహోవాను, సముద్ర కెరటములు ఘోషించినట్లు దాన్ని మరి రేపువాడను నేనే, ఆకాశమును స్థాపించినట్లే భూమి పునాదులు వేసినట్లే నీ జనము నా జనము నీవే అని నీతో చెబుతున్నాను. నీ నోట నా మాటలు ఉంచుతున్నాను, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నానని తెలియజేస్తా ఉన్నాడు.
7వ వచనం, నీతిని అనుసరిస్తూ ఉన్నవారికి, ఆయన బోధను హృదయమందు ఉంచుకున్న వారికి ఆలోచించమని తన మాటగా వినిపిస్తూ ఆయన మనల్ని ఓదార్చు విధానాన్ని స్పష్టంగా వివరించారు. Praise lord. మరో అద్భుతమైన విషయాన్ని చెప్పనివ్వండి. అదేమంటే 17 నుంచి 23 వచనాలు. మనం ఎదుర్కొంటున్న క్లిష్ట పరిస్థితుల్లో మనం కనిన కుమారులో కానీ, మనం పెంచిన కుమారులో కానీ, మన చేయి పట్టుకుని మనల్ని ఓదార్చడానికి వారికి శక్తి లేక దుప్పి వలలో చిక్కుబడి మూచిల్లి వీధి చివరిలో వారు పడి ఉండినప్పుడు దుప్పి వలె నీ ప్రభువు యెహోవా తన జనుల నిమిత్తము వ్యాజ్యమాడి నీ దేవుడగు యెహోవా ఎలాగూ సెలవిస్తా ఉన్నాడు. ఏమంటే నిన్ను బాధపరచు వారి చేతిలో దాన్ని పెట్టెదను, వారికి ఆ పాత్రను త్రాగనిచ్చెదను అంటున్నాడు. Praise lord. ఆకాశము వ్యాపింపచేసిన యెహోవా, భూమి పునాదులు వేసిన యెహోవా, మన సృష్టికర్త అయిన యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, మన దేవుడైన యెహోవా, మన నిమిత్తం మన పక్షంగా వ్యాజ్యమాడే యెహోవా, ఆయనే మనల్ని ఓదార్చువాడును, తన చేతి నీడలో మనల్ని కప్పువాడును ఆయనే, ఆయనే. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము దుఃఖంతో, నిట్టూర్పుతో, బాధతో, భయాందోళనతో ఉన్న నీ పిల్లలమైన మమ్మల్ని మీరు ఓదార్చు విధానాలను బట్టి స్తుతిస్తూ నీ ఓదార్పు పొందుకున్నట్లు ఎల్లవేళలా నిన్ను మరువక నీ వైపే కనులెత్తి నీ ఉపదేశమును అనుసరిస్తూ నీ ఓదార్పును పొందుకున్నట్టు కృపను మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.